అన్న ఆడోళ్ళు మొగోళ్ళు పెద్ద చిన్న మొత్తం రావాలా మీకు ఇచ్చే మీకు ఉండాలి వచ్చేయండి మేము ఏంటి నోరు లేస్తుంది రేపు మా వాడు రావాలి అప్పుడు చౌతా ఏంటి నువ్వు చెప్పేది మా ఇల్లు చూడు ఫ్లోరింగ్ చూడు అదిగో అక్కడికెళ్లి బెడ్రూమ్ చూడు ఇదిగో ఈ వంట చూడు ఇవన్నీ మీ అయ్య దాన్ని కట్టించాడా చంద్రాన్ని కట్టించాడ్రా మాకు తిండి పెట్టేదాయన మా వెనకాల దేనికైనా అండగా నిలబడేదాయనా మురికి కొంపల్లో బతుకుతున్న మమ్మల్ని ఇంత దర్జాగా బతికేలా చేశాడు ఇప్పుడు కొత్తగా మీ పార్టీ వచ్చాక ఏంటి చేసేది చూడు మాకింత చేస్తేనే ఇక్కడ పెట్టుకుంటాం రా అలాంటిది మా చంద్రన్న ఇంత చేశాడరా మా కోసం ఇక్కడ పెట్టుకుంటాం ఆయన్నే గెలిపిస్తాం నువ్వు పోరా అక్కడంతా మన కులం వాళ్ళు మన పార్టీ వాళ్ళే కదరా ఎక్కువ ఉంది ఓ అన్న ఆ చంద్రన్న కులం మతం పార్టీ ఏది లేకుండా అందరికి వీళ్ళు ఇచ్చేశాడన్నా